Welcome to Venmani Vlogs. Today recipe veg Manchurian. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేది. టేస్టీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని సొరకాయని సన్నగా తురుముకున్న తురుము వేసి, సొరకాయతోటి మంచూరియా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దానిలో క్యారెట్ తురుము, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి తరుగు, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేస్తే బాగుంటుంది. పిల్లలు కూడా ఏరకుండా తినేస్తారు. ధనియా జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా. మసాలా ఇష్టం లేని వారు గరం మసాలా స్కిప్ చేయొచ్చు. దానిలో మైదా పిండి, కొద్దిగా టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి కలిపి, సాల్ట్ వేసి కలిపి ఉండలుగా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా పకోడీలు పునుగులు వేసినట్టు అట్లా ఆయిల్లో వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. అన్నీ వేసి ఇలా కలపాలి. వాటర్ అస్సలు వేయొద్దు. సొరకాయ తురుములో కూడా వాటర్ శుభ్రంగా పిండుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత బాల్స్గా చేయొచ్చు, లేకపోతే ఇలా పకోడీలాగా వేయొచ్చు. నేనైతే పకోడీలాగా వేసాను. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇవి వేసేటప్పుడు, లేకపోతే ముందు వేసినవి మాడిపోతాయి. మొత్తం వేసాక అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలి. కాస్త గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలానే వేసి పక్కన పెట్టి కొంచెం వెడల్పాటి బాణీ తీసుకొని ఆయిల్ వేయాలి. ఉల్లిపాయలు క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, క్యాప్సికమ్ క్యూబ్స్గా కట్ చేసినవి వేసి ఉల్లిపాయలు ఒక్కొక్క పొర విడిపోయేలాగా కదుపుతూ ఉంటే అవే విడిపోతాయి. మాడిపోకుండా లో ఫ్లేమ్లో కొద్దిగా మగ్గనిచ్చి సరిపడా salt, chilli flakes, tomato ketchup, soya sauce. Tomato ketchup కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసి పసుపు కొద్దిగా ఉడకనిచ్చాలి. వెల్లుల్లి సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి కలిపి ఒక బౌల్లో కొద్దిగా కార్న్ఫ్లవర్ తీసుకొని వాటర్ యాడ్ చేసి దీంట్లో వేయాలి. మంచూరియన్ బాల్స్కి పైన షైనింగ్ వస్తుంది ఈ కార్న్ఫ్లవర్ వేయడం వల్ల. కొత్తిమీర, పుదీనా వేసి కలిపి మనం పక్కన వేయించుకొని పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ కూడా వేసి హై ఫ్లేమ్లో అన్నిటికీ పట్టేలాగా కదుపుతూ ఉండాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేయాలి. పిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you.